ఇదే దగ్గర నారాయణపురం అనేటువంటి ఊరు, ముఖ్యమంత్రి గారు తీయటి మాట చెప్పి తన వాగ్దాటితో ఏది మాట్లాడినా ఏది చేసినా నేను ప్రజల కోసమే చేస్తా, నేను ప్రజల కోసమే పుట్టినా, ప్రజల కోసమే నా జీవితం అంకితమైనటువంటి ముఖ్యమంత్రి గారు ఇట్లాంటి ఉదంతాలు కొన్ని వేలున్నాయి, కొన్ని వేలున్నాయి. దాదాపుగా పన్నెండు లక్షల మంది రైతుల భూములు ఇరవై రెండు లక్షల ఎకరాలు ధరణి పేరిట డిస్ప్యూటెడ్ ప్రాపర్టీగా ఇవాళ ఇవ్వబడ్డాయి. కొన్ని లక్షల కోట్ల రూపాయల విలువైన భూముల్ని ఇవాళ బిక్కుబిక్కుమంటూ నా భూమి నాకు చెందుతుందా లేదా, వాళ్ళే పొజిషన్లో ఉన్నప్పటికీ, వాళ్ళే వ్యవసాయం చేస్తున్నప్పటికీ, వాళ్ళకే స్వాధీనం ఉన్నప్పటికీ కూడా ఇవాళ బిక్కు బిక్కుమంటూ గడిపే పరిస్థితి వచ్చింది. ధరణి తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ప్రజలకు ఒక శాపం. ఇవాళ నేను చాలాసార్లు చెప్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారు పిచ్చోని చేతిలో రాయినట్టుగా తెలంగాణ ప్రజలు నమ్మి అధికారాన్ని కట్టబెడితే ఇవాళ ఇట్లాంటి దుర్మార్గాలను కూడా చేస్తూ ఉన్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఎట్లయితే ఈ భూ ప్రక్షాళనలో కానీ ధరణిలో కానీ ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో అనేక కుటుంబాలు ఎట్లయితే కట్టి మీద కుటుంబాలు చేస్తున్నాయో, నారాయణపురం అనే గ్రామం మీ అందరూ కూడా తెలుసు, రాసి రాసి ఉన్నారు. గ్రామానికి గ్రామమే దాదాపుగా సర్వే నంబర్ నూట పదహారు, సర్వే నంబర్ నూట పదిహేడు, సర్వే నంబర్ నూట నలభై ఐదు నుంచి నూట ఎనభై ఐదు వరకు దాదాపు నలభై మూడు సర్వే నంబర్లలో పద్దెనిమిది వందల ఇరవై ఏడు అంటే ఎక్కడ అరవై రెండు, దాదాపు అది ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఇవొక ఇరవై రెండు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు రైతు కంటిన్యూస్గా కల్టివేట్ చేసుకుంటే కల్పించాలంటే కూడా ఇవాళ యాభై సంవత్సరాల పైబడి తాత తండ్రి ఇవాళ వీళ్ళు కల్టివేట్ చేసుకుంటూ ఉంటే అలాంటి భూములని నారాయణపురం అనే గ్రామంలో పద్నాలుగు వందల మూడు ఎకరాల భూమిని ఇవాళ ప్రభుత్వ భూమిగా పరిగణిస్తే వాళ్లకు రైతు బంధు వస్తలేదు. అక్కడ ముప్పై మంది పైబడి రైతులు చనిపోతే రైతు బీమా వస్తలేదు. ఇవాళ చిన్న దరఖాస్తు పెడితే ముఖ్యమంత్రి గారు ప్రగతి భవన్లో స్పందించి ఎంక్వైరీ చేసే ముఖ్యమంత్రి, నీకు సోయుంటే నీకు సోయుంటే నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ పనిచేస్తే, నీ రెవెన్యూ వ్యవస్థ పనిచేస్తే ఎందుకు నారాయణపురం అనే గ్రామంలో గిన్ని రోజులుగా ఇంతమంది చనిపోయినా రైతు బంధు రావట్లేదని చెప్పి ఆందోళన చెందినా మొత్తం గ్రామానికి గ్రామం అండస్ట్ గురైనా కూడా ఎందుకు ఆ సమస్య పరిష్కారం కాలేదు? ధరణి తెచ్చింది ముఖ్యమంత్రి, ధరణి తెచ్చింది భగవంతుడు కాదు, ధరణి తెచ్చింది ముఖ్యమంత్రి. మరి తెచ్చింది నీవే అయితే, ఈ చిక్కుముళ్ళు వేసింది నీవే అయితే, ఈ పీఠముడు వేసింది నీవే అయితే, ప్రజల కళ్ళల్లో నారాయణపురం ప్రజల కళ్ళల్లో మట్టి కొట్టిన నీవే అయితే ఎందుకు దాన్ని మళ్ళీ రెక్టిఫై చేయలేకపోతున్నావు? ఇది నీ అసమర్థతకి, పేద ప్రజల పట్ల నీకున్న ద్వేషానికి, ఇది నిదర్శనం అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. నాకు తెలిసి దేశంలో ఎక్కడ లేవు ఎంఆర్ఓల మీద పెట్రోల్ పోసి తగలబెట్టే పరిస్థితి, ఎంఆర్ఓ ఆఫీసుల మీద దాడి చేసే పరిస్థితి, భూముల వివాదాల్లో పట్టపగలే తుపాకీతో కాల్చుకునే పరిస్థితి, పట్టపగలే చంపుకునే పరిస్థితి. ఇవాళ ఒకటి కాదు రెండు కాదు, నీ రాజ్యం చాలా చల్లగా ఉంటుందని, నీ రాజ్యంలో హత్యలుండవని, నీ రాజ్యంలో ధర్మం ఉంటుందని చెప్పి చెప్పినావో ఇవన్నీ దేనికి నిదర్శనం ఒకసారి చూసి చెప్పండి.